రేపటి రోజున నాకు ఒక్కటి నాకు ప్రామిస్ చేయండి సార్, నాకు ఏం లేదు, నేను మంచి సినిమా తీస్తా సార్, తక్కువ బడ్జెట్లో మంచి సినిమా తీస్తా సార్, 100%. నాకు జస్ట్ సపోర్ట్ చేయండి సార్, అంతే. మంచి సినిమా తీస్తా సార్, ఇది 100% సార్. ఇది సార్.
తప్పకుండా. ఏం చేయమంటావు, ఏ రకంగా సపోర్ట్ చేయమంటావు చెప్పు.
బిగ్ బాస్ నాకు కొన్ని కోట్ల ప్రజల నుంచి నాకు ఆ ప్రేమ ఇచ్చింది సార్. రేపటి రోజు సినిమా తీస్తే వాళ్ళందరూ చూస్తారని ఆశిస్తున్నాను సార్. అండ్ ఏదైనా ఆడియో ఫంక్షన్ కానీ, అంటే లైక్ ప్రీ రిలీజ్ ఈవెంట్ కానీ అలాంటిది ఏదైనా ఉంటే తప్పకుండా మీరు రావాలి సార్.
నా చేతుల మీదుగా చేస్తాను.
Thank you so much sir.
And వీలైతే ఆ సినిమాలో నాకు చిన్న క్యామియో ఇవ్వు, చిన్న గెస్ట్ క్యారెక్టర్ నేను చేస్తాను, నేను చేస్తాను, మాటిస్తాను, కోట్లాది మంది చూస్తుండగా మాటిస్తున్నాను. సోహెల్, మీలాంటి యంగ్స్టర్స్ రావాలి. మీరందరూ వెల్ టాలెంటెడ్, మీరున్న టాలెంట్ ఎంతో అందరూ చూశారు. మీకు అవకాశం రావాలి, వస్తుంది. ఎందుకు నువ్వు ఇప్పుడు సింగర్ అని వెళ్ళేటప్పుడు నీకు ఎలాంటి బ్రహ్మరథం పడతారో నీవు ఊహించలేవు. నువ్వు థియేటర్కి 5 మంది 10 మంది కాదు, ఇప్పుడు నీ ఇంటికి వస్తారు వేల మంది.
Thank you so much. Thank you so much sir.
Come on my boy, relax, enjoy my biryani.
Thank you so much sir.